Hi friends, welcome to my channel middle class అమ్మాయి లలిత వ్లాగ్స్ అన్నమాట.
మేకులు కింద పీకుతారు.
సో ఇది నిన్నటి వ్లాగ్ అన్నమాట. సో అయోధ్య నుండి చాలామందికి అక్షంతలు వచ్చే ఉంటాయి. సో పూజ చేశారా లేదా అనేసి అయితే సో మీరైతే కామెంట్ చేయండి. ఈ పూజ రోజు నిన్నటి వీడియోలో ఇంకా మార్నింగ్ అయితే రూములు అయితే చకచక తుడిసేసాను. ఇక వర్క్ అయితే స్టార్ట్ చేశాడు మా ఆయన. అయితే ముందే లేసేసి ఫ్లవర్స్ తీసుకుని వచ్చి వర్క్ మొత్తం మా ఆయనతోటే చేయించాను. అంటే పూజ మొత్తం మా ఆయనే చేసేసాడు. సో ఆయనతోటే చేంజ్ చేశాను. సో అక్కడ ఏంటంటే కర్టన్ కర్టన్స్ కట్టడానికి మేకులు అయితే కొడుతున్నారు. సో పాత రూమ్లో ఉన్నప్పుడు ఆ కర్టన్స్ అలాగే ఉండిపోయినాయి. సో అవి అలా ఉండిపోవడం ఎందుకు, మేకులు కొట్టేసి కడతానని చెప్తే కట్ మేకులు అయితే కొట్టేశాడు. సో ఇక నేనైతే కర్టన్ తీసుకొని వచ్చి మంచిగా అక్కడ వేస్ట్ ఎందుకు పడి ఉండడం అనేసి అయితే ఇక్కడ కర్టన్ అయితే పెట్టేశాను. సో పూజ ఎలా చేశారు ఏంటి అనేసి అయితే కామెంట్ చేయండి. ఐదు దీపాలు వెలిగించారా లేదా అనేసి కూడా చెప్పండి. ఐదు వెలిగించారా, మూడు వెలిగించారా, గుంబం ముందు వెలిగించారా, దేవుడి దగ్గర వెలిగించారా, సో ఎలా చేశారనేసి అయితే చెప్పండి. కర్టన్స్ అయితే ఎలా ఉంది, చాలా బాగుంది కర్టన్ కర్టన్ పెడితే. సో ఇక్కడ ఎండ పొద్దు పొద్దున్నే ఎండ మంచిగా వస్తుందన్నమాట. సో ఇంట్లోకి ఇలా వస్తుంది, ఇలా పడితే చాలా మంచిగా అనిపిస్తుంది. అసలే చలి పెడుతూ ఉంటే ఎండకి ఇక్కడ పల్లెటూరులో అయితే చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడేమో అసలు ఎండనే దొరకదు సిటీలలో అయితే. సో ఈ రూమ్ అయితే చాలా బాగా ఎండ కూడా ఇలా రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇకైతే ఇక్కడ మార్నింగ్ లేచి మా ఆయన స్నానం చేసేసి ఆల్రెడీ ఫ్లవర్స్ తీసుకొచ్చారు. అలాగే దేవుడి దగ్గర కూడా ఫ్లవర్స్ సెట్ చేశాడు. నేను రూములు అంటే తుడుస్తూ ఉన్నాను. ఐదు దీపాలు పెట్టాలి కదా అనేసి అయితే ఇక్కడ ఆయిల్ వేస్తున్నారు. పెట్టి రెండు రెండు ఒత్తులు తీసుకొని ఒకటిగా చేయాలి. ఇక్కడ డెకరేషన్ అయితే ఇలా చేసేసాడు ఆల్రెడీ. సో నేను చాబంతి పూలు తీసుకురావచ్చు అని చెప్తే చాబంతి పూలు సిక్స్టీ రూపీస్ ఎంతో ఉన్నాయంటే, ఇది అయోధ్య నుండి వచ్చింది అయితే ఇక్కడ చూసారు కదా అదన్నమాట. సో ఎలా ఉందో చూడండి, అంత మంచిగా ఉంది.
సో ఇదైతే మా బాబు తీసుకొచ్చిన కడెం అది. సో అది ఎక్కడి నుండి అంటే షిరిడి నుండి తీసుకొచ్చాడు మా బాబు. సో ఫ్లవర్స్ ఇలా ఉన్నాయి చూడండి, ఎల్లో అండ్ ఏం ఫ్లవర్స్ అంత ఐడియా లేదు. సో అవి తీసుకొచ్చారు. శ్రీరామ జన్మ ఇది ఉంది, అయోధ్య జన్మభూమి. సో తీసేటప్పుడు అలా స్లోగా తీస్తాం కానీ ఇంకా మనకి స్టోరేజ్ ఎక్కువైపోతూ ఉంది. అందుకే చిన్న చిన్నగా వీడియోలో కూడా చిన్న చిన్నగా పెడుతున్నాను అన్నమాట. చాలా తగ్గించేసి లెంత్ చాలా తగ్గించేసి పెడుతున్నారు. డెకరేషన్ అయితే ఇలా ఉందన్నమాట. మంచిగా పొద్దుటే కడిగేసి బొట్లు పెట్టేసి దేవుడికి గంధం పెట్టి కుంకుమ పెట్టేసి పెట్టేశారు. ఇక్కడ దీపాలు కూడా సెట్ చేయనేసి అయితే చెప్పాను. సో మొత్తానికైతే ఇక ఆయనతోటే పని అయితే, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు పెడితేనే మంచిదనేసి అయితే వాళ్ళు అయోధ్య నుండి మనకు అక్షంతలు ఇచ్చిన వాళ్ళు కూడా చెప్పారన్నమాట. సో దానికోసం అయితే నేను ఇలా మా ఆయనతోటి వర్క్ మొత్తం చేపిస్తున్నాను. సో లేడీస్ చేయొద్దనేం లేదు, కానీ ఆయన ఎలా ఉన్నారనేసి అయితే నేను ఆయనతో చేపిస్తున్నాను. సో ఈ వినాయకుడిని చూడు ఎంత బాగుందో, చాలా బాగుంది, నాకు ఇష్టం అన్నమాట. సో మొత్తానికైతే ఇలా డెకరేషన్ చేశాను. ఈలోపు మా పాప అయితే ఇంకా నేను రెడీ అవ్వ అవ్వకపోవడానికి కూడా స్కూల్కి వెళ్తుంది. తనని రెడీ చేసి పంపించేసి ఇక నెక్స్ట్ అయితే నేను కూడా స్నానం చేసేసి స్నానం చేసేసాను. కంట్లో ఏదో పడింది, నలక పడినట్టుంది అది. పొద్దు పొద్దున్న మనకు జుట్టు కూడా మంచిగా ఇక్కడ ఎండలోకి వస్తే చక్కగా ఆరుతుందని, తొందరగా ఆరుతుంది.
ఏందమ్మా ఇది? ఇది డాక్యుమెంట్ కోసం ఇంట్లో తిరగాల? ఇదేంటి సోమవారం అయినా ఇంకా రాలేదు. నాకు అవసరం లేదు, ఇల్లు ఖాళీ చేసేసి.
స్నానం చేసేస్తే నేను కూడా అంటే జుట్టు అయితే ఆరలేదు, అలా ప్లక్కర్ అయితే పెట్టేశాను. ఇక పూజ స్టార్ట్ చేద్దామనేసి అయితే. సో ఇక్కడ చూసారు కదా, ఈ రెడ్డిస్ హనుమాన్ది ఉంటుంది అనుకున్నాను కానీ ఇక్కడ రా రాముడిది ఉంది. సో ఇదేంటై ఏంటంటే దీన్ని ఎలా సెట్ చేయాలనేసి అయితే నేను చూశాను. సో దీన్ని ఎలా సెట్ చేయడం కుదరడం లేదు. ఏంటంటే వన్ సైడ్ ఇటు సైడ్ ఉంది కదా, అది మనకు ఒక స్టిక్ లాంటిది పెట్టి పెడతారన్నమాట. సో అది నేను ఎలా సెట్ చేయాలి ఇక్కడ అనేసి అయితే కొద్దిసేపు ట్రై చేశాను, కానీ ఏం సెట్ అవ్వలేదు. అటు ఇటు పెట్టి చూశాను.
ఇక్కడైతే ఇంకా మా ఆయన డెకరేషన్ అన్నీ చేసేసాడు, కానీ అగరబత్తులు అలా ఏమీ వెలిగించలేదు. సో ఇక నేనే వెలిగిస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా అక్షంతలు అన్నమాట ఇవి దేవుడి దగ్గర, రాముడి దగ్గర, అయోధ్య నుండి వచ్చినాయి. సో అవి ఇక్కడైతే ఒకటి నేను ఇంకా అగరబత్తులు కాకుండా ధూపం స్టిక్ స్టిక్స్ ఉంటాయి కదా, సో అదైతే ఒకటి వెలిగిస్తున్నాను. ఒక పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇక ఈ పూజ అంటే దీపాలు అన్నీ వెలిగించేసేస్తే ఒక మనకు మనకు మన సో మొత్తానికి అయితే వెలిగించేసాను. మొత్తానికైతే ఇలా వెలిగించేసి దండం పెట్టుకొని కింద పెడదాం అనుకున్నాను, కానీ కింద అది ఆగలేదు, ఎందుకు పైన పెట్టేసి పెట్టేద్దాం అనేసి అయితే మళ్ళీ పైన పెట్టేస్తున్నాను. సో చాలా పైకి అయిపోయింది పూజా రూమ్ అయితే. సో కిందకుంటే బాగుండేదేమో అనిపించింది. సో నీట్గా మంచిగా అయితే డెకరేషన్ అయితే చేసేసాము. ఫాస్ట్ మోడ్లో పెట్టేసాను, వీడియో చాలా లెంత్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకే చాలా తగ్గించేసి పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా దీపాలు అయితే నూనె వేసి వెలిగిస్తున్నారు. సో ఇటు తిప్పి పెడుతున్నాడు, అయితే అటు తిప్పి అంటే ఎదురెదురుగా పెట్టేసి టూ టూ పెట్టేసి పైన ఇంకా త్రీ పెట్టేసాము. మేమైతే మార్నింగ్ పెట్టేసాము. సో మరి మీరు ఈవినింగ్ వెలిగించ అంటే చాలామంది మార్నింగ్ వెలిగిస్తున్నారు, ఈవినింగ్ వెలిగిస్తున్నారు. ఆ రోజు ఎప్పుడైనా వెలిగించవచ్చు అనేసి అయితే చెప్పారు వాళ్ళైతే ఫైవ్ అయితే. సో మేమైతే ఫైవ్ వరకు అయితే చక్కగా పెడితే పెడుతున్నాము. కంప్లీట్గా మొత్తం అయితే ఫైవ్ దీపాలు పెట్టేసినాక ఒకసారి చూపిస్తాను చూడండి. ఎలాగో మా ఆయన అయితే వీడియో తీయడు కాబట్టి ఆయనతో పూజ చేయించి నేను వీడియో తీస్తే బెటర్ అనేసి నేనే వీడియో తీస్తున్నాను. ఆయన ఆల్రెడీ పూజ చేస్తున్నారు, ఉల్టా పెట్టేస్తున్నారు దీపాలు.
సో ఇదైతే మిడిల్లో పెట్టేసి దేవుడు దేవుడికి వెళ్ళి పెట్టేసామన్నమాట. రెండు కింద రెండు పైన రెండు ఎదురెదురు పెట్టేసి ఒకటి దేవుడు దేవుడి సైడ్ పెట్టేసాము. సో మొత్తానికైతే పూజ అయితే ఇలా చేసేసాము. చాలా వరకు వీడియో ఎడిటింగ్లో పోయింది, చాలా ఎడిటింగ్లో కట్ అయిపోయింది అన్నమాట. అలా ఉంటుంది మరి. తెలిసిందే కదా, మన పూజ అయిపోయిన తర్వాత అయితే మా ఆయన సెల్ఫీలని నా సెల్ఫీలని వీడియోలు అనేది అయితే చాలా వరకు ఫొటోస్ అయితే తీస్తున్నాను. కనిపించడం లేదు అవైతే. సో అది పెట్టుకోవడానికి అంటే పట్టడానికి కన్వీనియంట్ లేదన్నమాట. స్టిక్ కొంచెం పెద్దగా ఉంటే బాగుండేదేమో, స్టిక్ లేక సెట్ అవ్వలేదు. ఎలాగో ఒకలాగా మేనేజ్ చేసి అయితే కొన్ని ఒక మూడు నాలుగు ఫొటోస్ అయితే దిగేసాము. ఫోటో ఇంకా వీడియోలు ఫొటోస్ ఇంకా మనకి ఏ సెలబ్రేషన్స్ ఉన్నా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. గంధం పెట్టేసుకుంటున్నాను. ఆ బొట్టు అయితే సరిగ్గా అంటట్లేదు. అక్షంతలు అయితే మొత్తానికి వేసేసాడు ఆయన మీద. అంటే అక్షంతలు ఇద్దరు వేసుకోవాలా లేదో నాకైతే తెలియదు, కానీ ఆయన అయితే వేశారు, నేనైతే వేయలేదు. తర్వాత వేసాను అన్నమాట అక్షంతలు దేవుడి దగ్గర. ఇంకా పాపకి నేను మా ఆయన వేసేసుకున్నాం. మా మా బావ ఎలాగో హాస్టల్ ఉంటాడు కాబట్టి వాళ్ళకి ఎలాగో ఇస్తారు. ఇంకా టెంపుల్కి వెళ్ళే వాళ్ళైతే వెళ్ళొచ్చు, కానీ మనకు ఇంకా ఇక్కడికి అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడే ఒక త్రీ టైమ్స్ అలాగా చేస్తే బెటర్ అనేసి అయితే నేను చేశాను. ఇక కొబ్బరికాయ కూడా తీసుకొచ్చారన్నమాట. కొబ్బరికాయ కూడా కొంచెం కుంకుమ పసుపు పెట్టేసి కొబ్బరికాయ కొడుతున్నారు. అక్కడ కొట్టమంటే ఒక రాయి ఇక్కడ దొరికింది, దీన్ని కడిగేసి ఇచ్చానన్నమాట. అసలు కొబ్బరికాయ కొడితే వాటర్ వస్తాయి కదా, వాటర్ అయితే అస్సలు రాలేదు. కొన్ని వాటర్ ఒక చిన్న గ్లాస్ వరకన్నా వాటర్ వస్తాయి అనుకున్నాను, కానీ వాటర్ అసలు రాలేదు ఫ్రెండ్స్. ఏమైందో ఏంటో అసలు షాక్ అయిపోయినా. అసలు లేత కొబ్బరినా అసలు ఏంటో ఏమో తెలియదు, కానీ అసలు కొబ్బరి టెంకాయల వాటర్ అసలు రాలేదు.
మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్గా హ్యాపీగా చేసేసుకున్నాము. కొన్ని షార్ట్ వీడియోస్ కూడా తీసి పెట్టాను, చూడండి. లైక్ తప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకోండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్ వర్క్ కూడా ఏం తీసుకోలేదు. సో పూజ అయిపోయిన తర్వాత వేడి వేడిగా చాయ్ పెట్టుకున్నాను చక్కగా. ఇలా వేస్తూ వేస్తూ ఎక్కడ వేసానో ఒకసారి చూడండి. దీనివల్ల గ్యాస్ మొత్తం అలా అయిపోయిందన్నమాట. మొత్తం చీమలు పడుతున్నాయి అన్నమాట దానికి. ఇలా ఒకసారి పడిపోయిందంటే చీమలు మనకు కిచెన్లో అయితే బాగా చీమలు దోమలు ఉంటూనే ఉంటాయి. సో దాన్ని మొత్తం కొంచెం అటు సింక్లో పడేసాను. ఇంకా నీట్గా ఉండాలనేసి అయితే తుడిచేస్తున్నాను. ఎంత తుడిచినా కూడా చిన్న చిన్న చీమలు ఉంటాయి కదా, అవి ఎక్కువ ఉంటున్నాయన్నమాట. నేను ఎక్కువ రెగ్యులర్గా ఎంబటే క్లీన్ చేస్తూనే ఉంటాను. కిచెన్లో నాకు నీట్గా ఉండకపోతే ఇంకా కిచెన్లోకి వెళ్ళబుద్ధి కాదు. సో అట్లా ఉంటుంది మనతోటి. కానీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే చూస్తే మళ్ళీ అక్కడ అంటే చీమలు ఉన్నాయి కొంచెము, బుడ్డ చీమలు ఇవి అంటారు కదా ఫ్రెండ్స్, అవి ఉన్నాయి చీమలు. సో బొట్టు చూడండి ఎలా అంటిందో, అసలు మంచిగా అంటనే లేదు. ఇంకా చాయ్ తాగుదాంలే అనేసి అయితే చాయ్ అయితే వేడి వేడి చాయ్ అయితే చాయ్ పోసేసుకొని బయటకు వచ్చేస్తున్నాను. మంచిగా ఎండ కూర్చొని తాగితే మంచిగా అనిపిస్తుంది. వేడి వేడి చాయ్ అయినా కూడా కొంచెం ఇలా కూర్చొని తాగితే హ్యాపీగా ఉంటుంది. ఎలాగో జుట్టు ఆరుతుంది, మంచిగా చాయ్ తాగొచ్చు బయట కూర్చొని, హ్యాపీగా అయితే ఉంది. సో ఇదన్నమాట పూజ వీడియో. సో మీకు ఎవరికైనా మీరు ఎలా చేశారేంటో కామెంట్ చేయండి. అసలు దీపాలు ఏ టైంలో వెలిగించారో ఏంటో కామెంట్ చేయండి. So thank you for watching. Bye friends, see you all.